Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, పరమేశ్వరి అయినటువంటి దేవి ప్రతి మానవుని శరీరంలో కూడాను కుండలిని శక్తిలాగా ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుందో చెప్పుకుంటూ ఉన్నాం. ప్రతి వ్యక్తి శరీరంలోనూ కూడా అమ్మవారు మూలాధార చక్రాన్ని ఆశ్రయించి నిద్రాణమైనటువంటి స్థితిలో సర్ప ఆకృతిని ధరించి ఉన్నటువంటి దేవి ఏ వ్యక్తి అయితే యోగ సాధన చేస్తాడో, మంత్రసాధన చేస్తాడో, తనలో ఉన్నటువంటి పరమేశ్వరుని దర్శించుకొని అత్యంత గొప్ప స్థితికి చేరాలి, అహం బ్రహ్మాస్మి అనేటువంటి తత్వాన్ని తెలుసుకోవాలని అనుకుంటారో వాళ్లకు పరమేశ్వరి ఈ విధమైనటువంటి అనుభూతిని కలిగిస్తుంది. శరీరంలో ఉన్నటువంటి దేవీ తత్వాన్ని తెలిసేటట్లుగా చేస్తుంది. ఎలా చేస్తుంది అనంటే, ఎప్పుడైతే మూలాధారంలో చైతన్యం మొదలవుతుందో ఆ చైతన్యానికి కారణమైనటువంటి కుండలిని శక్తి పరమేశ్వరి పడగవిప్పుతుంది. ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ ఛేదించుకుంటూ వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఏ గమ్యానికి మనల్ని చేరుస్తుంది అనంటే మనం చెప్పుకుంటూ ఉన్నాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే. స్వాధిష్టానం మూలాధారాన్ని ఛేదించి మణిపురాన్ని ఛేదించి స్వాధిష్టానాన్ని ఛేదించిన తర్వాత పరమేశ్వరి ఎక్కడికి చేరుతుంది అనంటే హృది మరుతమాకాశముపరి. అమ్మవారు హృదయాకాశమైనటువంటి అనాహత చక్రం, దానికి ఆ అనాహత చక్రం గురించి చెబుతూ ఆకాశతత్వాన్ని ఆపాదించి చెప్పటం జరుగుతూ ఉన్నది.
హృదయస్థానంలో ఉంటుంది. దహరాకాశం అని ఏదైతే చెబుతామో ఆ దహరాకాశం హృదయస్థానం, అక్కడ ఉండేటువంటి చక్రం అనాహత చక్రము అని అంటాం. అది ఆకాశతత్వాన్ని నిండి ఉంటుంది. స్వాధిష్టానాన్ని ఛేదించినటువంటి పరమేశ్వరి హృదయస్థానంలో ఉన్నటువంటి ఈ అనాహత చక్రాన్ని ఛేదిస్తుంది. అనాహత చక్రాన్ని ఛేదించినటువంటి పరమేశ్వరి ఆ తరువాత ఆ పై చక్రమైనటువంటి విశుద్ధి చక్రాన్ని ఛేదిస్తుంది. విశుద్ధి చక్రం తర్వాత ఎక్కడికి వెళ్తుంది అనంటే మనోపి భ్రూమధ్యే, భ్రూమధ్యంలో ఉన్నటువంటి చక్రం ఏమిటి? ఈ చక్రం భ్రూమధ్యం అంటే ఏమిటి? రెండు కనుబొమ్మల మధ్యన ఉన్నటువంటి చోటు. అక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రం మధ్యలో ఉన్నటువంటి మనః అపి మనస్తత్వాన్ని కూడా ఛేదించి ఆ తర్వాత పరమేశ్వరి సకలమపి భిత్వా కులపథం, ఈ ఆరు చక్రాల్ని ఛేదించుకొని వెళ్ళింది. కులపథం అంటే ఏమిటి అనంటే మూలాధారం నుండి కూడాను ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి ఈ ఆరు చక్రాలు ఏవైతే ఉన్నాయో ఈ సుషుమ్న మార్గము అంటారు. దీన్నే కులపథము అని అంటారు. ఎందుకు ఛేదించుకోవాలి? ఇవన్నీ ఎక్కడికి చేరాలి, దేనికోసం అనంటే ఒక్కొక్క చక్రంలో ఉన్నటువంటి పంచభూతాత్మకమైనటువంటి స్థితిని ఛేదించుకుంటూ ఆ పంచభూతాలకు కూడా అతీతమైనటువంటి స్థితి, పరమమైనటువంటి స్థితి, ఏ స్థితి కోసం యోగులు తపిస్తూ ఉంటారో, తపస్సులు తపస్సు చేసి సాధించాలని కోరుకుంటారో ఆ స్థితికి చేరటం కోసం, చేరాలంటే మామూలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే ఉన్నత స్థితికి చేరుకుంటాం. లిఫ్ట్ మార్గం ఉంది కదా, ఎక్కాలి, ఒకేసారి షార్ట్ కట్స్తో మనం ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే సాధ్యపడదు ఈ మార్గం. కారణం ఏమిటి అని అంటే ఒక్కొక్క తత్వాన్ని ఛేదించుకుంటూ వెళ్తేనే పరమేశ్వరి చైతన్యాన్ని, బ్రహ్మ గ్రంథిని విభేదించాలి, రుద్ర గ్రంథిని విభేదించాలి, విష్ణు గ్రంథిని విభేదించాలి. ఈ గ్రంథులన్నిటినీ కూడా విభేదించి ఛేదించి పైకి వెళ్ళి ఆజ్ఞాచక్రాన్ని కూడా చేరిన తర్వాత ఏం జరుగుతుంది? కులపదాన్ని దాటిన తర్వాత ఏం జరుగుతుంది? సహస్రారే పద్మై సహరహసి పత్య విహరసే. ఇది అసలు లక్ష్యం. అసలు గమ్యం ఏమిటి అని అంటే ఇదిగో ఇది అసలు గమ్యం. ఈ గమ్యం చేరటం కోసమే, ఈ స్థితిని సాధించటం కోసమే ఈ చక్రాలన్నిటినీ భేదించుకుంటూ, గ్రంథులన్నిటినీ భేదించుకుంటూ అమ్మవారు బయలుదేరింది. ఎందుకని బయలుదేరింది అంటే సహస్రార చక్రంలో తన పతి అయినటువంటి పరమేశ్వరుణ్ణి కలిసి అక్కడ సంతోషాన్ని పొందటం మాత్రమే కాక తాను సంతోషాన్ని పొందటం మాత్రమే కాక ఈ స్థితికి చేరినటువంటి వ్యక్తులందరికీ కూడాను ఆ పరమమైనటువంటి స్థితిని అనుగ్రహిస్తుంది. అంటే సహస్రార చక్రంలో అమ్మవారు ఏం చేస్తుంది చేరిన తరువాత? సహస్ర కమలే శక్తి శివేన సహమోదతే. ఇక్కడ సహస్రార చక్రంలో సదాశివుడు ఉంటాడు. ఆ సదాశివుణ్ణి చేరటం కోసం బయలుదేరింది అమ్మవారు. ఎప్పుడైతే ఈ కుల పదాన్ని దాటుకొని మూలాధారంలో బయలుదేరినటువంటి శక్తి సహస్రారంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చేరుతుందో, భర్తను చూసినటువంటి సంతోషం ఆమెకు, భార్యను చూసినటువంటి సంతోషం సదాశివుడికి కలుగుతుంది. అంటే ప్రతి వ్యక్తి శరీరంలో శక్తిగా మాత్రమే కాక శివుడి తత్వంలో కూడా అమ్మవారు ఉంటుంది. శివుడు శక్తి ఇద్దరూ కూడా కలిసి ఉంటారు. లలితాతత్వంలో అదే మనం చెప్తాం, శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక. కేవలం అమ్మవారు స్త్రీ రూపంగా మాత్రమే భావించకండి, శివుడు శక్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపం. శివుడు శక్తి ఎప్పుడైతే కలుస్తారో అప్పుడు పరిపూర్ణమైనటువంటి స్థితి లభిస్తుంది. అదే శరీరంలో కూడాను ఈ రకమైనటువంటి సాధన చేసి పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందొచ్చు. సహస్రార కమలం ఉన్నది, ఈ చక్రాలన్నిటినీ కూడా పద్మములలాగా ఉంటాయి అని చెప్పారు. ఈ కమలములో అమ్మవారు సదాశివుణ్ణితో కలిసి విహరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శివుడు శక్తి కలుస్తారో అద్భుతమైనటువంటి చైతన్యం ఆవిర్భవించి పరమమైనటువంటి పరమానందకరమైనటువంటి స్థితి కలగటం మాత్రమే కాకుండా శరీరంలో ఉన్నటువంటి దైవత్వాన్ని, శక్తిని తెలుసుకోగలుగుతాడు మానవుడు. అంటే ఇన్ని గ్రంథుల్ని భేదించుకొని ఆరు చక్రాల్ని ఛేదించుకొని సహస్రారంలో ప్రవేశిస్తే తప్ప మానవుడికి తనలో ఉన్నటువంటి శక్తి తత్వాన్ని తెలుసుకోలేడు అని ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు సౌందర్యలహరిలో అత్యద్భుతంగా వివరించారు. అంటే మానవుడే మహనీయుడు, మనిషి దేవుడు అని తెలుసుకోవటమే ఈ సాధనలో ఉన్నటువంటి పరమార్థం. కేవలం విగ్రహం రూపంలో మాత్రమే కాదు, యంత్ర రూపంలో మాత్రమే కాదు, నిర్గుణ ఆకృతిలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి లేదా పరమేశ్వరుణ్ణి భావించటం మాత్రమే కాదు, ప్రతి వ్యక్తి కూడా తన శరీరంలో ఉన్నటువంటి దైవత్వాన్ని దర్శించుకోవాలి, ఆ దర్శనం చెయ్యాలి. చేస్తేనే మానవ జన్మకు సార్థకత చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని సుస్పష్టంగా శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనకు అందించడం జరిగింది. అద్వైత భావన అంటే అదే.
పరమేశ్వరుడు లేకపోతే పరమేశ్వరి మనము ఒకటే అనేటువంటి భావన కలగాలి అనంటే, పరమేశ్వరి మనము వేరు కాదు ఒకటే అనేటువంటి స్థితి మనకి మనం చేరుకోవాలి అనంటే మనలో ఉన్నటువంటి పరమేశ్వరి చైతన్యాన్ని మనం తెలుసుకోగలగాలి, శోధించాలి, సాధించాలి. సర్వం శక్తిమయం.